Rarandoi Ammamma Intiki. రోజు అడుగుతున్నారు గమ్మ మీరు, మీ దగ్గర ఏమండి ఏమండి అందరు అడిగిన వాళ్ళకి అందరికి చెబుతానే ఉంటా, మళ్ళీ అడుగుతారు. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి అమ్మ, మీకు కావాల్సి ఉంటే వీటిల్లో ఏమన్నా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదిగో చూడండి, నా దగ్గర అన్నీ హ్యాండ్ మేడ్ గింజలు తీసి గ్రేడ్ చేసి చేసిన వస్తువులే ఉంటాయి. ఇది త్రిఫల చూర్ణం, ఇదిగో చూడండి. అంటే ఇవంటే ఇవే కాదు, ఇంకా ప్యాక్ చేయకుండా గోతాల్లో కూడా ఉంటాయి. మీకు కొన్ని చూపిస్తున్నాను అన్నమాట, నా దగ్గర ఉన్నాయి. ఇది త్రిఫల, ఇది త్రీ ప్లస్ త్రీ అంటే వెయిట్ లాస్ పౌడర్ అన్నమాట. ఇది ఆర్గానిక్ పసుపు, ఇంకా ఉంది ఆర్గానిక్ పసుపు. ఇవి మోకాళ్ళ నొప్పులకి ఆయిల్కి, ఆయిల్ మోకాళ్ళ నొప్పులకి కిట్లో వాడే మహాబీర గింజలు. ఇది పెయిన్ కిల్లర్ ఆయిల్స్ అన్నమాట. ఇది వంట ఆముదం, హ్యాండ్ మేడ్. ఇవన్నీ హ్యాండ్ మేడ్, పొయ్యి కట్లు పొయ్యి మీద హ్యాండ్ మేడ్ మనుషులు తయారు చేసింది, చేతులతో తయారు చేసిన వస్తువులే నా దగ్గర అమ్ముతా నేను, ప్యూర్ ఆర్గానిక్. ఇదిగో చూడండి, ఇది షాంపూ పౌడరు, ఇదేమో హెన్నా పౌడర్. నిన్ననే వేయించుకొచ్చాను, ఇంక ఇప్పుడు ప్యాక్ చేయబోతున్నాను అన్నమాట. ప్యాక్ చేయబోతా మీకు చూపిస్తున్నా హెన్నా పౌడరు. ఇది ఇండిగో పౌడరు. ఎండ పట్టాన మీకు దీని కలర్ సరిగ్గా కనపట్టలేదు, ఉండండి తలుపేసి చూపిస్తా. ఇప్పుడు వీటి అస్సలు కలర్స్ కనపడుతున్నాయి చూడండి, ఇది కొంచెం డార్క్గానే కనపడుతుంది ఉండదానికంటే. ఇది షాంపూ పౌడరు, ఇది హెన్నా పౌడరు. నిన్ననే పట్టించుకొచ్చాను, ఈరోజు ప్యాక్ చేస్తున్నా హెన్నా. ఇది ఇండిగో. ఇవి ఇది మోకాళ్ళ నొప్పుల్లోకి, మోకాళ్ళ నొప్పి కిట్లోకి వేసాయి. అది ఆయిల్ అన్నమాట, ఏరండ తైలం, ఆర్గానిక్ పసుపు, వెయిట్ లాస్ పౌడరు, ఆ మూడు అయ్యే ఉన్న వంట ఆముదం బాటిల్స్. ఇది త్రిఫల చూర్ణము. సున్నిపిండి అయిపోయింది, మళ్ళీ ఏప్రిల్లో తయారు చేస్తా సున్నిపిండి. సున్నిపిండి తయారు చేసినప్పుడు పెట్టుకోండి, ఇస్తాను. ఎక్కువ రోజులైతే ఉండదు నా దగ్గర. ఇంకా సున్నిపిండి అయితే మాత్రం చెయ్యంగానే అయిపోయిద్ది. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి. కావాలంటే ఆర్డర్ పెట్టుకునేవాళ్ళు ఈ six three zero five eight seven six seven nine one నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ ఊరి పేరు చెప్పి అది రేటు, కొరియర్ ఛార్జీ అది ఎంత ఇద్దో కనుక్కోవాలనుకుంటే మీ ఊరి పేరు చెప్పి అడగండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను మీకు తప్పకుండా సమాధానం చెబుతాను. అన్న ఇండిగో షాంపూ, త్రిఫల చూర్ణం, వెయిట్ లాస్ పౌడరు, వంట ఆముదము, ఆర్గానిక్ పసుపు, మోకాళ్ళ నొప్పి కిట్టు, మళ్ళీ ఏరండ తైలం, అదే పెయిన్ కిల్లర్ ఆయిల్ ఉన్నాయి.